దేవుడా, ఇంత పెద్ద 8K QLED చూసారా? ఘోరంగా తక్కువకి ఇస్తున్నారు. దీంతో పాటు 15 by 15 DJ blaster sound system కూడా ఫ్రీ. ఈ దసరాకి టీవీ కొనాలనుకున్న వాళ్ళకి బంపర్ ఆఫర్, 1000 రూపాయలకే టీవీ ఇస్తున్నారు. మీకు కూడా కావాలంటే లాస్ట్ వరకు చూడండి. నమస్తే, నేను మీ lucky rohith. ఈరోజు మనం సానియా టీవీ దగ్గర వచ్చాం. దసరా ఆఫర్. ఇక్కడ టీవీ పగల కొట్టుకొని తెచ్చిన 50% క్లెయిమ్ చేసి కొత్త టీవీ ఇస్తారు. 2+4 years warranty ఇస్తున్నారు. 43 inches star smart LED TV just 13,999 మాత్రమే. దీంతో పాటు ఏకంగా 10 గిఫ్ట్లు ఫ్రీ. ఇక 43 inches nano cinematic 4K OLED display TV just 17,500 మాత్రమే. దీంతో పాటు 15 గిఫ్ట్స్ మీకు ఫ్రీగా ఇస్తున్నారు. 32 inches smart LED TV just 7,999 మాత్రమే. అలాగే 8 గిఫ్ట్లు ఫ్రీ. అలాగే nano iCare OLED display just 9,999 మాత్రమే. దీంతో 10 గిఫ్ట్లు ఫ్రీ. అలాగే 43 inches Google TV iCare technology just 19,999 మాత్రమే. అలాగే 160 watts sound bar free and 10 గిఫ్ట్లు ఫ్రీ. 55 inches Android 4K కేవలం 31,499 మాత్రమే. అలాగే 160 watts sound bar లేదా smart projector with 5 gift free. 1000 రూపాయలకే టీవీ కావాలంటే 43 ఇంచెస్ వెబ్ఓఎస్ టీవీ తీసుకోవాలి. లేకుంటే 2025కే ఆఫర్లు ఇస్తున్నారు. అలాగే దసరా దీపావళి సందర్భంగా స్క్రాచ్ కూపన్ ద్వారా 1,00,000 రూపాయల గిఫ్ట్, ఇంకా ఇంకా గోవా ట్రిప్ కి కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. హైదరాబాద్ నల్లకుంటలో ఉన్న సానియా టీవీ దగ్గరగా వెంటనే వచ్చేయండి. వీడియో మీద నెంబర్ ఇస్తాను. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. ఫెస్టివల్ కి టీవీ కొనాలనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి.